హాయ్ అండి, నేను ఇవాళ మీకు నల్లేరు అంటే vajravalli మొక్క గురించి అయితే ఈ వీడియోలో నేను vajravalli గురించి చెప్తాను. ఇదిగోండి, ఇది మట్టి చూసారా ఎలా ఉందో. ఇలా మట్టి ఉన్నా సరే మనం ఈజీగా పెరిగేటటువంటి మొక్క ఈ vajravalli, నల్లేరు అంటాం కదా, నల్లేరు అన్నమాట. ఇది తీగ జాతి మొక్క, చాలా కాలం ఎక్కువ కాలం ఉండేటటువంటి మొక్క అన్నమాట. మనం పూర్వం నుంచి కూడా ఆహారం పెద్దవాళ్ళు తీసుకున్న ఆహారాన్ని బట్టి వాళ్ళు 100 ఇయర్స్ అలా ఉన్నారు కదా. ఇప్పుడు మనం తీసుకునే ఆహారం కానీ ఆరోగ్యం కానీ మన జీవనశైలి అనేది ఓవరాల్గా మారిపోయిందనమాట. అందుకని ఎక్కువ మనం ఇలాంటివన్నీ వదిలేసాము. అలాగే పండ్లు కూరగాయలు ఇలాంటివి కన్నా ఇలాంటివి తింటే కొంచెం మనకి బెటర్గా ఆరోగ్యం అయితే ఇస్తాయి ఈ మొక్క. ఇది నల్లేరు అంటారనమాట. ఈ నల్లేరు అనేది పురాతన కాలంలో కూడా కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వాటిలో ఇది ఒకటి అనమాట. ఇది ఎక్కువగా అయితే తీగజాతి మొక్క అని చెప్పుకున్నాం కదా, ఎక్కువగా అయితే తుప్పల్లో, అడవిల్లో, డొంక ప్రాంతాల్లో అలాగైతే ఉంటుంది. ఇది మనకి కూరగాయ మొక్కలకి తొండలు కానీ ఉడతలు కానీ అలాగే వస్తాయి కదా, వచ్చి మొక్కలు పాడు చేస్తాయి కదా. అలా పాడు చేయకుండా ఉండడం కోసం అయితే ఈ vajravalli అనేదాన్ని పెట్టుకుంటారు. అంటే నల్లేరు అనేది పెరుగుతుంది, కూరగాయ మొక్కలతో పాటు కూడా ఈజీగా పెరుగుతుంది. ఇది పప్పులో వేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు, కూర వండుకుంటారు, అలాగే కారపొడిలాగా కొట్టుకుని తింటారనమాట. రోజు దీన్ని కోసి ఆరబెట్టి ఆ పౌడర్ని అనేదాన్ని రెండు మనం తినేటప్పుడు ఫస్ట్ అన్నంలో వేసుకుని తింటే వేడివేడి అన్నంలో కూడా మంచిది. ఇది దేనికి మంచిది అంటే ఎముకలు అస్పిరియోసిస్ అంటారు కదా, అంటే 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మెనోపాజ్ వస్తుంది కదా, వాళ్ళకి బోన్లో డెన్సిటీ అనేది పెరుగుతుంది. అంటే బోన్ అనేది కొంచెం గుల్లబారిన విధంగా అయిపోతుందంట. వాళ్ళకి ఇది బాగా మందులా ఉపయోగపడుతుంది. ఈ పైన గర్రి అనేది తీసేసి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో హై రిచ్ ఫైబర్ ఉంటుంది అనమాట, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఫైల్స్ లాంటివి కూడా తగ్గుముఖం పడతాయంట. మోకాళ్ళ నొప్పులు కానీ ఏమన్నా డిప్రెషన్లో ఉన్నా కానీ అలాంటివి కూడా గణనీయంగా అయితే ఇది తగ్గించేసేది ఎక్కువగా ఉంటుంది అనమాట. దీంట్లో అయితే calcium, iron, fibre, phosphorus, sitosterol, carotene, protein, vitamin C, amyrin ఇలా చాలా రకాలైనటువంటి పుష్కలంగా ఉండేటటువంటి విటమిన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. 300 వ్యాధులకు పైగా నయం చేసే సామర్థ్యం అయితే ఈ vajravalli మొక్కకే ఉందంటండి. ఇది ఎవరైనా సరే దొరికితే మాత్రం వదలకండి, తినండి. దీన్ని తరచుగా తినటం వల్ల ఏమవుద్దంటే కొలెస్ట్రాల్ అనేది తగ్గుముఖం పడుతుంది. అలాగే అలర్జీలు ఉన్నా, అజీర్ణం, ఆకలి వేయకపోవడం కానీ, మనకి నులి పురుగులు ఉంటాయి కదా అలాంటివి కానీ, ఇలాంటివన్నీ కూడా నయమైపోతాయి. ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళలో వచ్చేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. కంటి నొప్పులు, పొత్తి కడుపులో నొప్పి ఇలాంటివి కూడా తగ్గుతాయి. అట్లాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. దగ్గు, జలుబు లాంటివి ఉంటాయి కదా, అవి కూడా తగ్గించుతాయి అన్నమాట.
శారీరకంగా మనం ఏదన్నా కష్టపడ్డాము అనుకుంటే అప్పుడు ఇది కొంచెం తింటే మనకి ఆ ఒళ్ళు నొప్పులు అనేది కూడా తగ్గుతాయి అన్నమాట. అంటే మనం ట్యాబ్లెట్లు వేసుకుంటాం కదా, ఆ ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఇది దొరికితే ఇది తింటే ఇదైతే మంచిగా పనిచేసి మనకి నొప్పులు అనేది తగ్గించుతుంది అనమాట. ఎముక బలాన్ని అయితే ఎక్కువగా పెంచుతుంది. ఇది చిగురులో రక్తస్రావం అవుతూ ఉంటుంది కదా, అది కూడా తగ్గించుతుంది అనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అయితే బాగా నివారించుతుంది అనేసి నానుడి. దీనికి పెద్దగా ఖర్చు ఏం అవసరం లేదు, అన్నిటికీ ఇచ్చినట్టే నేను దీనికి కూడా ఇచ్చాను. ఇదైతే మట్టి కూడా నీళ్లు కూడా మనము పెట్టనవసరం లేదండి. ఎప్పుడంటే అప్పుడు మనం అన్నిటితో పాటు ఇచ్చినప్పుడే ఇవ్వచ్చు, ఇదేమి ఇబ్బంది లేదు. అయితే ఇది ఎక్కువ భారతదేశము, శ్రీలంక, ఆఫ్రికా, అరేబియా, ఆగ్నేయాల్లో కూడా ఉంటుందన్నమాట. బ్రెజిల్, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో కూడా దక్షిణ ప్రాంతానికి ఎగుమతి అయితే చేస్తారనమాట. ఇది బాలింతలకు కూడా ఎక్కువగా పెడతా ఉండేవారు, ఆ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది అని చెప్పేసి. ఇది దాదాపు 50 సంవత్సరాల నుంచి అయితే దీన్ని వాడుతూ ఉన్నారనమాట. దీన్నైతే అన్ని రకాలుగా కూడా వాడుకుంటూ ఉండొచ్చు, ఎలాంటి ఇబ్బంది మాత్రం దీనివల్ల లేదు. అతి ఏదైనా ఇబ్బందే కదా, అతిగా మాత్రం ఏది తీసుకోకూడదు. ఇది మనకి గార్డెన్లో చిన్నగా ఒక వన్ ఫీట్ పాట్లలో కానీ 50 రూపాయల నల్ల టబ్బుల్లో కానీ ఎలా అయినా పెంచుకోవచ్చు. దీనికి మనం ఏదన్నా సపోర్ట్ ఇచ్చాము అంటే ఇంకొంచెం మంచిగా పాకుతుంది. ఇది దీన్ని చూపులకి ఏమో దొండ తీగలాగా ఉంటుంది. దీనికి పువ్వులు కూడా వస్తాయండి. అయితే ఇది ఆయుర్వేదంలో ఎక్కువ వాడతారు, సిద్ధ వైద్యులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కువ వాడతారు. ఏదైనా తీసుకునే ముందు దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేద డాక్టర్లను సంప్రదించి తీసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching. Bye bye friends.